ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలవుతాయి అని అంటే ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా దాని మీనింగ్ ఏంటో అర్థమవుతూ ఉంది. మరీ ముఖ్యంగా ఇరవై రోజులు ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కొందరు నాయకులను వాళ్ళ కార్యకలాపాలను కనుక గమనిస్తే నిజమే కదా అనిపించింది. ఎందుకంటే మొన్నటి వరకు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ పార్టీ నాయకులు సో మొత్తం మీద అధికారాన్ని ఉపయోగించుకొని, పార్టీని ఉపయోగించుకొని, తమకున్నటువంటి ఏదైనా ఒక ఇమేజ్ లాంటిది ఉంటే దాన్ని ఉపయోగించుకొని ఓ అప్పో మీడియా ముందు, యూట్యూబ్ ఛానల్ ముందు పంచులేసిన వాళ్ళు, ఓ విపరీతంగా గాండ్రించిన వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఇంకా మా రక్తంలో నుంచి వేరు చేయలేరు అన్నంత ఆ స్థాయిలో మాట్లాడిన వాళ్ళు, రకరకాలు అనుకోండి చాలామంది. కానీ ఇరవై రోజుల్లో ఎంత ఈజీగా మాయమైపోయారు కదా. అంటే నాకు అనిపించింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కూల్చేస్తే, ఒక పార్టీ కార్యాలయాన్ని కూల్చేయడం అసాధారణం, అదొక నిజంగానే అసాధారణ చర్య. మంత్రి క్యాబినెట్ ఆమోదంతో ఒక ప్రభుత్వ నిర్ణయంతో ఇచ్చారు. అది కూడా హైకోర్టు ఆర్డర్స్ ఉన్నప్పుడు ఆర్డర్స్ని ఉల్లంఘించుకుంటూ ఏకంగా ఒక పార్టీ కార్యాలయాన్ని కూల్చేయడం అన్నది చాలా చాలా అసాధారణం, అసంబద్ధమైన నిర్ణయం. అంత జరిగినా అధికారం ఉన్నప్పుడు చాలామంది వీరులు శూరులుగా కనిపించేవాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి. చాలామంది అబో ఇంకా వీళ్ళ ఇమేజ్ మామూలుగా కాదు అనే విధంగా ఆ స్థాయిలో బిల్డప్ ఇచ్చుకుంటూ వచ్చేవాళ్ళు. కానీ ఏమైంది, వాళ్ళ పార్టీ కార్యాలయాన్ని కూర్చుంటే ఒక్క దగ్గర కూర్చొని నిరసన వ్యక్తం చేయలేకపోయారు. ఏదో ఐదారు మంది ముగ్గురు నలుగురు ఏదో మాట్లాడినట్టున్నారు, కానీ మిగిలిన వాళ్ళు నోరు తెరిచి మాట్లాడుకోలేకుండా పోయారు. మీడియా ముందుకొచ్చి ఒక మాట, ఎక్కడో కూర్చొనైనా ఒక వీడియో, ఇక్కడికి కాదు వాళ్ళు పరిమితం కావాల్సింది. ఒక పార్టీ కార్యాలయాన్ని కూల్చేస్తే ఇదేం కక్షపూరితమైన చర్యలు అని అవసరమైతే ఒక దగ్గర నిరసన కూర్చోవాలి, మూతికి నల్ల బ్యాడ్జి కట్టుకొని శాంతియుత నిరసనకైనా ఎక్కడో దగ్గర కూర్చోవాల్సిన వీళ్ళు కనీసం మనుషులు కూడా కనిపించలేదు. చూశారు, భలే అనిపించింది. ఓహో, ఓడలు బండ్లు, బండ్లు ఓడలు కావడం అంటే ఇదేనేమో. అధికారం ఉన్నప్పుడు అందరూ వీరులుగానే కనిపించారు, ఒక్కసారి అధికారం పోగానే అరే ఇంత అంటే ఇది దీని భయమా? ఇదేమి ప్రభుత్వానికి వ్యతిరేకంగాను, కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఇరవై రోజులు కాకముందే వాళ్ళ మీద ఫైట్ చేయమని కాదు, వాళ్ళ పార్టీ కార్యాలయాన్ని కూల్చేస్తే ఆ కూల్చివేత మీద నిరసన కూడా వ్యక్తం చేయలేని వాళ్ళేనా ఇన్ని రోజులు ఆ పార్టీ తరపున వీరులుగా కనిపించింది అని చెప్పి <laughs> మీకు అనిపించట్లేదా? నాకైతే అనిపించింది.